అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక కథ చెప్పబోతున్నాను. ఒక యోగి ఎన్నో నెలలు ధ్యానం చేసి ధ్యాన స్థితి నుంచి బయటికి వస్తారు. ఆ నీరసం కారణంగా రోడ్డు పక్కన పడిపోతారు. ఆ దారి గుండా ఒక దొంగ వస్తాడు. ఆ దొంగ అతన్ని చూసి ఇతను దొంగతనాలు చే దొంగతనాలు చే చేసి ఆ గ్రామస్తులు ఇతన్ని పట్ పట్టుకొని కొట్టి స్పృహ కోల్పోయేలా చేశారు అని అనుకొని, నన్ను ఇప్పుడు దాకా ఎవరు పట్టుకోలేకపోయారని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఆ దారి గుండా ఒక తాగుబోతు వస్తాడు. ఆ తాగుబోతు ఆ యోగిని చూసి ఇతను తా తాగి ఇలా రోడ్డు మధ్యలో పడిపోయాడు అని అనుకొని, నేను ఇతనిలా కాకుండా తాగుతూ ఊగుతూ అయినా నడు వెళ్ళిపోగలుగుతున్నాను అని అనుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అది మళ్ళీ ఆ దారి గుండా ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు అతను చూసి, ఈయన ఎన్నో నెలలు ధ్యానం చేసి కోలుకొని నీరసం కారణంగా పడిపోయాడు అని అనుకొని అతని దగ్గరికి వెళ్ళి అతని మొహం మీద నీళ్ళు చల్లి ఆహారం ఇచ్చి అతనికి సే సేవలు చేస్తాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చెడు వ్యక్తులకి అంతా చె చెడుగానే కనిపిస్తుంది, కానీ మంచి వాళ్ళకి మనం చూడాలి అని అంటే అది చాలా కష్టమవుతుంది. కాబట్టి మంచి వాళ్ళని మనం చూడాలి.